ऊपर सीलिंग वाले।
నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు మరియు nellore రూరల్ ఎమ్మెల్యే గారైనటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు రూరల్ ఆఫీసులో ఈరోజు మహిళా కమిటీ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నిన్నటి రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర మహిళలకు ఆసరా కల్పించాను, నా అక్కా చెల్లెమ్మలు మీరందరూ కూడా నాకు నా స్టార్ కాంపెయినర్లు అని చెప్పేసి ఆయన చాలా గొప్పగా మాట్లాడడం జరిగింది. అయితే ఒక్కసారి మేము మహిళలందరూ ఈరోజు ముఖ్యమంత్రి గారిని ఒకటే అడుగుతున్నాం, మీరు ఏ విధంగా మహిళలు నా సైన్యమని మాట్లాడతారని మేము అడుగుతున్నాం. ఇప్పుడు ప్రజెంట్ మనం చూసినట్టయితే అంగన్వాడీ టీచర్సు జీతాలు పెంచండి అయ్యా అంటే ప్రతిపక్షంలో మీరు చెప్పిన మాటనే తెలంగాణకున్న 1000 పెంచుతానని చెప్పినటువంటి మీ మాటనే మాకు జీతాలు పెంచండి, ఈ యొక్క రాష్ట్రంలో ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నాం, నిత్యావసర సరుకులు, డీజిల్ ధరలు, పెట్రోల్ ధరలు, గ్యాస్ ధరలు విపరీతంగా పెరిగిపోవడం వల్ల మాకు వచ్చేటువంటి జీతాలు సరిపోక మీరు చెప్పిన మాట నిలబెట్టుకొని చెప్పి అడిగినందుకు ఈరోజు అంగన్వాడీ టీచర్లు నడి రోడ్డు మీద నిలబెట్టారే, ఇదేనా ఆసరా అని మేము అడుగుతున్నాం. ఈరోజు డ్వాక్రా మహిళలు రాష్ట్రంలో 1,14,00,000 మంది ఉంటే 79 లక్షల మందికి మీరు ఆసరా అని చెప్పి మిగిలిన వాళ్ళకి మొండి చేయి చూపించడం అంటే ఇదేనా ఆసరా అంటున్నాం. అలాగే గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క డ్వాక్రా మహిళలకు 5 లక్షల రూపాయలు సున్నా వడ్డీ కింద ఇస్తుంటే, లేదు లేదు వైసీపీ పార్టీకి మాకు ఓటు వేయండి, మీకు 10 లక్షల రూపాయలు సున్నా వడ్డీ కింద ఇస్తానని చెప్పి మరి 4.5 సంవత్సరాలు మీరు ఎంతవరకు ఇస్తున్నారు డ్వాక్రా మహిళలకి? 3 లక్షలకు కుదించి ఆ 3 లక్షలు కూడా సున్నా వడ్డీ కింద ఇచ్చేది కేంద్ర ప్రభుత్వమే తప్ప రాష్ట్ర ప్రభుత్వం కాదని కూడా ప్రతి ఒక్క మహిళలు ఈరోజు గుర్తించారు. డ్వాక్రా మహిళలందరూ కూడా వాళ్ళ యొక్క వృద్ధాశ్రమంలో అంటే వాళ్ళకి అవసరానికి అనుకూలంగా ఉంటుందని 2,118 కోట్ల రూపాయలు అభయహస్తం ద్వారా వాళ్ళు దాచిపెట్టుకుంటే వాటిని దారి మళ్లించిన ముఖ్యమంత్రి మీరు కాదా? ఇదేనా ఆసరాన్ని మేము అడుగుతున్నాం. ఈరోజు ఎస్సీ ఎస్టీ మహిళలకు సంబంధించి 800 కోట్ల రూపాయలు వెచ్చించినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అయితే వాటన్నిటిని రద్దు చేసినటువంటి ముఖ్యమంత్రి మీరు కాదా? మరి ఏ విధంగా మీరు ఆసరా అని చెప్పి అడుగుతున్నారని చెప్పి అడుగుతున్నాం. ఈరోజు డ్వాక్రా మహిళలు నా అక్కా చెల్లెమ్మలు అంటున్నారే, మీరు డ్వాక్రా మహిళలకి ఏం చేశారు? అసలు డ్వాక్రా మహిళలు స్థాపించిందే ఒక్క రూపాయితో స్థాపించి వాళ్ళకి రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా మహిళలు నిలదొక్కుకోవాలన్న ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు పునాది వేసి వాళ్ళకి అండదండగా నిలబెట్టినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. ఈరోజు రాష్ట్రంలో ఈ యొక్క ప్రభుత్వంలో ఎవరైతే బలైపోయినారో ఏ యొక్క ప్రతి ఒక్క ఓటరు కూడా తెలుగుదేశం పార్టీకి స్టార్ క్యాంపెయినర్లుగా ఈరోజు ధైర్యంగా ప్రజల్లోకి వచ్చి ఓటేసి గెలిపించే విధంగా ఈరోజు ముందుకు వస్తున్నారు. ఈ యొక్క వైసీపీ పార్టీకి ఒక్క అవకాశం వచ్చినటువంటి ఈ యొక్క పార్టీకి ఒక్క అవకాశంతోనే పునాది చేసి ఇంటికి పంపించేటువంటి పరిస్థితి కూడా ఉంటుందని కూడా తెలియపరుస్తున్నాను. Thank you.
Madhavayya RR Home Depot. Lovely looks, elegant style, awesome range, beautiful collections, colorful designs, ultimate selection, stunning beauty. Madhavayya RR Home Depot, Bank Colony, Sriharinagar, TDP office ఎదురుగా, nellore. ఇది బ్రాండ్ ప్రమోషన్ కాదు, బాండింగ్ రిలేషన్.
తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు nellore రూరల్ ఆఫీసు కోటంరెడ్డి శ్రీధరన్న గారి కార్యాలయంలో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆసరా పేరుతో అక్క చెల్లెమ్మలకు టోకరా వేస్తున్నాడు. ఏమి ఆసరా ఇస్తున్నాడు? అలాగే జగన్ నిత్యావసరాలు పెంచాడు, ఆర్టీసీ ఛార్జీలు పెంచాడు, ఒక్కొక్క కుటుంబం మీద 8 లక్షల భారాన్ని పెంచాడు. మద్య నిషేధం అని చెప్పి మహిళల పట్ల మద్య నిషేధాన్ని ఇస్తానని చెప్పి పిచ్చి మద్యాన్ని ప్రవేశపెట్టి మహిళల మాంగళ్యాలతో ఆడుకుంటున్నాడు. ఈరోజు ముఖ్యమంత్రి ఇంటి సమీపంలోనే యువతపై అత్యాచారం జరిగినా కూడా దాని మీద ఎటువంటి స్పందన కూడా లేదు ఇంతవరకు. 5 ఏళ్ల కేంద్ర నివేదికల ప్రకారం 2 లక్షల నేరాలు జరిగినా కూడా ఈ కేసులో సరైన చర్య లేవు. ఇదేనా ఈ ప్రభుత్వంలో జరిగే మహిళలకు ఆసరా ఇచ్చే న్యాయం జరిగేదాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. అలాగే విద్యార్థులు, సామాన్య ప్రజలు ప్రాణాలు హరింపచేసే గంజాయి, మాదక ద్రవ్యాలను ప్రవేశపెట్టి పిల్లల భవిష్యత్తుతో ఆడుకుంటున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇదేనా మహిళలకి నువ్వు ఇచ్చిన ఆసరా, నువ్వు ఇచ్చిన వాగ్దానం అని మేము, ఇదేనా మహిళలకి నువ్వు ఇచ్చిన అని మేము అడుగుతున్నాం, మేము ప్రశ్నిస్తున్నాం. నోరు తెరిస్తే అక్క చెల్లెళ్ళమంటూ కళ్ళు బుల్లి కబుర్లు చెప్పే జగన్ రెడ్డి ఆచరణలో మహిళల నిట్టనిలోన ముంచేస్తున్నాడు. జీతాలు పెంచమని వేడుకున్న అంగన్వాడీ టీచర్లను ఈరోజు నడి బజారులో 10-15 రోజుల నుంచి వాళ్ళు ధర్నా చేస్తున్నా కూడా ఎటువంటి స్పందన లేకుండా వాళ్ళు ఎట్లా బతకాల 11,000 జీతంతో? ఇదేనా నువ్వు మహిళలకి ఇచ్చే ఆసరానని మేము ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. రాష్ట్రంలో 14 లక్షల మంది డ్వాక్రా మహిళలు ఉంటే 79 లక్షల మందికి ఆసరా వేసాడు. మిగతా 75% మందికి ఎందుకు వేయడం లేదు? ఇదేనా నువ్వు చెప్పిన కళ్ళబుల్లి కబుర్లని మేము జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తున్నాం.
అలాగే విద్యార్థులు సామాన్య ప్రజలతో చెలగాటమాడుతున్న ఈ జగన్ రెడ్డి ప్రభుత్వాన్ని దించుతాం, రామన్ రాజ్యాన్ని తెస్తాం. మన తెలుగుదేశం ప్రభుత్వంలోనే ప్రతి మహిళలకైతే ఏమి సమాన హక్కులైతే ఏమి, ఆస్తులు అయితే ఏమి అన్నీ ఉన్నాయి. మేము అందుకే నెక్స్ట్ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వాన్ని గెలిపించుకునేదానికి మా మహిళలందరం జగన్మోహన్ రెడ్డిని గద్దె దించి ఇటువంటి రాక్షస పాలనకి సమరగీతం పాడతామని చెప్పి ఇంకొకసారి మేము చేసుకుంటున్నాం.